ఆ, ఇప్పుడు కృష్ణుడిని పిలు కృష్ణుడు సత్రాజిత్తుని పిలుస్తాడు. నాయనా ఇదిగో రాజా ఇట్లా జరిగింది, నేనేం చేయలేదు అంటాడు. అప్పుడు సత్రాజిత్తు వేసిన అపనిందలకు సిగ్గుపడి, అప్పటికే సత్యవతి, సత్రాజిత్తు కూతురు సత్యవతి, ఆవిడ కృష్ణుడి మహిమలు కనుక్కొని అతన్నే వివాహం చేసుకోవాలనే కోరికతో ఉంది. కాబట్టి ఈ శమంతకమణితో పాటు నా కన్యకామణి, కన్యక అంటే నా బిడ్డ, ఇక్కడ నా బిడ్డను కూడా నువ్వే స్వీకరించు కృష్ణ, నీవే ఈ మణిని ఉంచుకోగలిగిన సమర్థుడివి, నేను కాదు అనేసి మణి ఇది ఇస్తాడు. ఇక్కడ ఏమైంది, నీలాపనింద తొలగించుకోవటానికి చాలా కృషి చేశాడు. వాళ్ళు ఏదో నా మీద నిందలేశారని వీళ్ళు తిట్టి వాళ్ళు తిట్టి రోడ్డుకెక్కి ఇంత చండాలం చేసుకోకూడదు. మనం ఆలోచించి ఏం చేయాలి, మన మేలు కోరే వాళ్ళు ఉంటే మనకు అర్థం కాకపోతే వాళ్ళని అడిగి సలహా తీసుకోవాలి. అవసరమైన సరంజామా ఏర్పాటు చేసుకుని నిందలు తొలగించుకునే మార్గం చూసుకోవాలి. కానీ నిందలు వచ్చినాయి అని ఏడుస్తూ కూర్చోకూడదు, మరొకటి తిట్టకూడదు. ఇవి విషయాలు. అంటే ఇవన్నీ కూడా వినాయకుడి పూజలో ఇవన్నమాట ఉండేది. తర్వాత బుద్ధి సిద్ధి గణపతి అంటారు. తెల్లవారితే రేపే వినాయకుడి పెళ్ళి అంటారు. అంటే ఆయనకు పెళ్లి లేదంట. మరి బుద్ధి సిద్ధి ఎక్కడి నుండి వచ్చారు ఆలోచించాలి కదా. తెల్లారితే రేపే, తెల్లారిందంటే రేపే. వినాయకుడు నాకు పెళ్ళి వద్దంటాడు. ఎందుకంటాడు? అమ్మ ప్రతి స్త్రీలో నువ్వే కనపడుతున్నావు అంటాడు. ఏ స్త్రీ చూసినా అమ్మ కనపడుతుంది, ఇంకెవరిని పెళ్లి చేసుకుంటాడు? ఆయన బుద్ధిని అదుపులో ఉంచుకున్నాడు కాబట్టి అన్ని సిద్ధులు లభించాయి. అతనిలాగే మనం కూడా బుద్ధిని అదుపులో పెట్టుకుంటే ఎవరు మనకు శత్రువులు ఉండరు. మనకి సమాజం మేలు చేస్తే అదే గొప్పతనం కదా. ఎవరిని ఏది అడిగినా మనకి ఇచ్చారంటే అదే సిద్ధించిందని. బుద్ధి సిద్ధి అంటే అతను భార్యలు కాదు, బుద్ధిని అదుపులో పెట్టుకుని మనం కూడా సిద్ధులు పొందాలి, ఇది దాని అర్థం. తర్వాత మనకు అసలు పూర్వం వినాయకుడి పూజలు అనేవి ఇంట్లోనే, బయట వీధిలో చేసేవాళ్ళు కాదు. స్వాతంత్ర పోరాటంలో ఇంగ్లీష్ వాళ్ళు మనోళ్ళు నలుగురు కలిసి ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటే వీళ్ళు ఏదో మీటింగ్ పెడుతున్నారు, ఏది మన ప్రభుత్వాన్ని పారదోలాలనేసి, వాళ్ళ దేశం వాళ్ళే పరిపాలించుకోవాలనేసి ఇట్లా చేస్తున్నారు అని వాళ్ళకి అనుమానం వచ్చి ఎక్కడ నలుగురు కూడి మాట్లాడుకున్నా వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసేవాళ్ళు. అమ్మా స్వాతంత్రం అంటే ఏంటనుకున్నారు, జెండాలు ఎగరేసి స్కూల్లో చాక్లెట్లు తినటం కాదు, ధన మాన ప్రాణాలు ఎంతో మంది పోగొట్టుకున్నారు. ఆడవాళ్ళు అయితే ఆ మీటింగులో ఒంటి మీద ఉన్న బంగారం ఒలిచిచ్చారు స్వాతంత్రం కోసం మీరు ఖర్చు పెట్టుకోండి అని. ఆ రకంగా జరిగితే కానీ స్వాతంత్రం రాలేదనమాట. అట్లాగూ ఈ మీటింగ్ పెట్టుకునే సమయంలో.